ధరణి పోర్టల్తో ఈ గులాబీ దొంగలు ఇరవై ఐదు లక్షల ఎకరాల స్కామ్ ఎట్లా చేసిండ్రో బయటపడ్డది. ఇది దేశంలోనే బిగ్గెస్ట్ ల్యాండ్ స్కామ్గా చెప్పొచ్చు. ధరణికి ముందు తెలంగాణలో పట్టా భూములు ఒకటి పాయింట్ మూడు కోట్ల ఎకరాలు ఉంటే, ధరణి వచ్చిన తర్వాత ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్ల ఎకరాలకి పట్టా భూములు పెరిగినాయి. అంటే ఇరవై ఐదు లక్షల ఎకరాలకి కొత్త పట్టాలు పుట్టుకొచ్చినాయి. అవన్నీ కూడా అటవీ, దేవాదాయ, వక్ఫ్ ల్యాండ్సే. ఇదంతా ఎట్లా జరిగిందంటే, గత ప్రభుత్వ పెద్దలు అప్పటి సిఎస్ నుంచి కొన్ని మెయిల్స్ వచ్చాయని, దాంతో ఆ భూముల్ని వాళ్ళకు అనుకూలంగా బ్యాక్ ఎండ్లోనే వాళ్ళ పేర్ల మీదకి మార్చేసినట్లుగా ఈ ధరణి పోర్టల్ని మేనేజ్ చేసిన టెర్రాసిస్ అనే కంపెనీ తను చేసిన తప్పుని ఒప్పుకుంది. ప్రజాప్రభుత్వం వచ్చినాక భూభారతి పోర్టల్ తెచ్చింది కదా, ధరణిలో అక్రమాల మీద ఒక ప్రభుత్వ సంస్థతో ఫోరెన్సిక్ ఆడిట్ చేయిస్తే ఈ ఇరవై ఐదు లక్షల ఎకరాల్ని దోచుకున్న స్కామ్ బయటపడ్డది. ధరణి తోపు తురుమనుకుంటేనే జనాలని గొర్రెల్ని చేసి ఇరవై ఐదు లక్షల ఎకరాల్ని దొర ఎట్లా మింగేసిండో చూసిండ్రా. ఇప్పుడు ఆ ఆస్తుల కోసమేనేమో దొర ఫ్యామిలీలో ఇట్లా గొడవలు జరుగుతున్నాయి.